ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల తాండూరు వ్యాప్తంగా భారీ నుంచి మోస్తరు వర్షాలు దంచి కొడుతున్నాయి. శుక్రవారం సాయంత్రం నుంచి ఆదివారం వరకు ఏకతాటిగా వర్షాలు కురుస్తుండటంతో దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. తాండూరు మండలం కోత్లాపూర్, ఐనెల్లి, అల్లాపూర్ వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కర్ణాటక, తెలంగాణ అంతర్రాష్ట్రాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే వెల్కటూర్ వాగ్ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అల్లాపూర్ వాగు వరద ఉధృతతకు లారీ బోల్తా పడింది. ఇటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. ఉప్పొంగిన వాగులు, నీట మునిగిన పంట పొలాలు, తెగిపోయిన తాత్కాలిక రోడ్లు, జలమయమైన రహదారులు, లోతట్టు ప్రాంతాలు. అల్లాపూర్ వాగు వరద ఉధృతతను కరణ్ కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డి పరిశీలించి వాహనదారులకు పలు సూచనలు చేశారు. మరోవైపు అల్లాపూర్ గేటు వద్ద వరద ప్రవాహానికి లారీ నీటిలో కొట్టుకుపోయింది. అలాగే తాండూరు పట్టణంలోని లోతట్టు ప్రాంతాలైన ఆదర్శ్, తులసినగర్, శ్రీనివాస్ నగర్ కాలనీలో నీటిలో మునిగినాయి. అక్కడున్న కౌన్సిలర్లకు తిప్పలు తప్పలేవు. పర్యవేక్షణ చేయడం మొదలుపెట్టారు. సాయిపూర్ ప్రాంతంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది.
పట్టణంలో ఈరోజు వర్షం అతి వృష్టిలాగా వర్షం కురిసింది కాబట్టి పెద్ద ఎత్తున రోడ్డుపైకి వాటర్ రావడం జరిగింది. పాతకుంటలో కానీ హైదరాబాద్ రోడ్ కానీ ఈ వాటర్ రావడం వల్ల ఈ డివైడర్ను పగలగొట్టి నీళ్లు బయటికి తీయడం జరుగుతుంది. ఇక్కడ కూడా కింది ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కూడా ఎవరన్నా ఇళ్ళకు నీళ్లు వస్తే కానీ వాళ్ళకి బయటికి వచ్చేస్తే ఎక్కడన్నా ఒక దగ్గర పునరావాసం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అత్యవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా మాకు మున్సిపల్ కార్యాలయానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎక్కడైనా సాయం చేయడానికి మా సిబ్బంది అన్ని ఏరియాలలో అన్ని వార్డులలో కూడా తిరుగుతూ ఉన్నారు, హెల్ప్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా దీనికి గమనించి అందరూ సహకరించగలరని కోరుతున్నాం.
పట్టణంలో ఏ ఏ ప్రాంతాలలో ఎక్కువ మునిగినాయి మీ దృష్టికి వచ్చి?
ఒకటి మనము హైదరాబాద్ రోడ్ ఒకటి మేజర్గా ఈ చిలకవాగు ప్రాంతం మొత్తం కూడా మునిగే ఆస్కారం ఉంది. ఇప్పటి వరకు వర్షం ఆగింది, ఇంకా వర్షం వస్తే కూడా ఇంకా మునిగే ఆస్కారం ఉంది. ఇక్కడ నుంచి గ్రీన్ సిటీ వరకు పాతకుంట కానీ గ్రీన్ సిటీ కానీ ఇది చిలకవాగు ప్రాంతం మొత్తం కూడా మునిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండి ఎట్టి ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు ఇవ్వండి, ఎక్కడన్నా సహాయం అవసరం ఉంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఎన్ని గంటల వరకు ఈ పని నడుస్తుంది సార్ ఇప్పటివరకు మీరు మార్నింగ్ నుంచి?
ఇప్పుడు మార్నింగ్ ఆరు గంటల నుంచి కూడా ఈ వర్షం బంద్ అయినప్పటి నుంచి కూడా, ఈ వరద స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా పని నడుస్తూ ఉంది.
పొద్దు పొద్దుగాల సంగతి.
ఇది కంటిన్యూగా ఈ రెండు రోజులు అలర్ట్, రెడ్ అలర్ట్ ఉంది కాబట్టి ఈ స్టేట్లో కంపల్సరీ ఇరవై నాలుగు గంటలు మా సిబ్బంది రెడీగా ఉంటారు. మీరు అందరూ సహకరించండి. ఇక్కడ అత్యవసరం ఉన్నందున రెండు జేసీబీలతో మధ్య మధ్యలో డివైడర్ని కట్ చేయాల్సి వచ్చింది.
రెండు జేసీబీ,
కట్ చేస్తూ ఒక ఇరవై మంది మా మున్సిపల్ సిబ్బంది కానీ, మా మున్సిపల్ అధికారులు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరు ఉండి ఇక్కడ సహకరిస్తున్నారు.
పోలీస్ సిబ్బంది.
అత్యవసరం ఉన్నప్పుడు వాళ్ళ అందరిది కూడా కోఆర్డినేషన్తో మేము తీసుకెళ్తున్నాము. అత్యవసరం ఉన్న పరిస్థితులలో వర్క్ చేస్తున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.